Welcome to YouTube channel. ఈరోజు సమాచారం స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, పూర్తి సమాచారాన్ని పొందండి. డిసెంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై రెండున జారీ చేసింది. గ్రూప్ టూ పోస్టులకి రాష్ట్రంలోని ఐదు లక్షల యాభై ఒక్క వెయ్యి మంది నిరుద్యోగులు దరఖాస్తు చేసుకున్నారు. పరీక్షలను ఉదయం పది గంటల నుంచి పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు, తిరిగి సాయంత్రం మూడు గంటల నుంచి ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు నిర్వహించనున్నారు. డిసెంబర్ పదిహేనున ఉదయం పేపర్ వన్ పరీక్ష జనరల్ స్టడీస్ అండ్ జనరల్ ఎబిలిటీపై ఉంటుంది. మధ్యాహ్నం నిర్వహించే పేపర్ టూ పరీక్ష హిస్టరీ, పాలిటీ అండ్ సొసైటీ పరీక్ష ఉంటుంది. డిసెంబర్ పదహారున ఉదయం పేపర్ త్రీ పరీక్ష ఎకనామీ అండ్ డెవలప్మెంట్ పరీక్షను నిర్వహించనున్నగా, మధ్యాహ్నం పేపర్ ఫోర్ పరీక్ష తెలంగాణ మూమెంట్ అండ్ ఫార్మేషన్పై ఉంటుంది. హాల్ టికెట్లను అందుబాటులోకి తెస్తూ అభ్యర్థులకు పలు సూచనలను కమిషన్ సూచించింది. పరీక్షలకి సంబంధించి అరగంట ముందుగానే పరీక్షా కేంద్రం గేట్లను మూసివేయనున్నట్లు స్పష్టం చేసింది. ఉదయం పది గంటల పరీక్షలకి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకే గేట్లను మూసివేయనున్నట్లు ప్రకటించింది. అభ్యర్థులు ఏదైనా ఒక ఒరిజినల్ గుర్తింపు కార్డును తప్పకుండా తీసుకురావాలని స్పష్టం చేసింది. మొదటి రోజు పేపర్కి తీసుకువచ్చిన హాల్ టికెట్నే మిగిలిన మూడు పేపర్లకి కూడా తీసుకురావాలని కమిషన్ స్పష్టం చేసింది. హాల్ టికెట్ డౌన్లోడ్కి సంబంధించి సాంకేతిక సమస్యలు ఏమైనా ఉంటే కమిషన్ కార్యాలయంలోని హెల్ప్ డెస్క్లో సంప్రదించాలని సూచించింది. రేపటి నుంచి సమగ్ర శిక్ష ఉద్యోగుల సమ్మె, సర్వీసును క్రమబద్ధీకరించాలని డిమాండ్. రాష్ట్ర వ్యాప్తంగా సమగ్ర శిక్ష అభియాన్ ఉద్యోగులు ఈ నెల పది నుంచి సమ్మె చేయాలని నిర్ణయించారు. ముప్పై మూడు జిల్లాల్లో ఈ విభాగంలో పనిచేస్తున్న ఉద్యోగులంతా సమైక్యంగా ఈ నిర్ణయం తీసుకున్నారు. తమను రెగ్యులర్ చేస్తామని గత ఏడాది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారని, కానీ ఇంతవరకు ఇది కార్యాచరణకు నోచుకోలేదని వాపోయారు. అందుకే సమ్మె సైరన్ మోగించినట్టు తెలంగాణ సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు దుండిగల్ యాదగిరి, ప్రధాన కార్యదర్శి ఝాన్సీ సౌజన్య, రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షుడు దుర్గం శ్రీనివాస్ ఆదివారం విడుదల చేసిన ఒక ప్రకటనలో తెలిపారు. ఇరవై ఏళ్లుగా అతి తక్కువ వేతనంతో ప్రభుత్వం శ్రమదోపిడీకి పాల్పడుతుందని వారు ఆరోపించారు. పెరిగిన నిత్యావసరాలకు అనుగుణంగా వేతనాలు పెంచకపోవడం వల్ల చస్తూ బతుకుతున్నామని వారు ఆవేదన వ్యక్తం చేశారు. తమను రెగ్యులర్ చేసే వరకు సమ్మె చేస్తామని ప్రకటించారు. ఉద్యోగుల సమ్మె కారణంగా కేజీబీవీలు, అర్బన్ రెసిడెన్షియల్ స్కూల్స్, భవిత సెంటర్లలో బోధన నిలిచిపోయే అవకాశం ఉందని అధికారులు ఆందోళన చెందుతున్నారు. సమ్మెలో జిల్లా, మండల విద్యాశాఖ కార్యాలయాల సిబ్బంది, క్లస్టర్ పాఠశాలల సిబ్బంది, ఉన్నత పాఠశాలలో వొకేషనల్ ఇన్స్ట్రక్టర్స్ పాల్గొనడం వల్ల ఆన్లైన్ పనులు మందగించే అవకాశం ఉందని అధికారులు చెబుతున్నారు.